నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే, ఎందుకంటే అనేక పేపర్లు చదివి మీకు న్యూస్ అందిస్తున్నాను. ఈ వీడియోకైతే ఒక 200 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఎక్కువగా అదనంగా నేనేమో అడగడం లేదు, మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి, లైసెన్స్డ్ సర్వే అభ్యర్థులకు రేపటి నుంచి దరఖాస్తులు 5,000 మందిని తీసుకుంటాం, మంత్రి పొంగులేటి వెల్లడి. కాబట్టి కర్ణాటకలో విజయవంతమైనటువంటి లైసెన్స్డ్ సర్వే విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలపడం అనేటువంటి జరిగింది. మొత్తం 5,000 మందిని ఈ విధానంలో తీసుకుంటామని చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తప్పకుండా భూ సర్వే ద్వారా తప్పకుండా ఎన్ని భూములు ఉన్నాయటువంటి తెలవడానికి మనకు ఈ సర్వే అనేటువంటి చేస్తామనేటువంటి చెప్పారు. అదే కర్ణాటకలో 20 ఏళ్ల క్రితం ఈ రకంగా నియామకం చేసుకున్నటువంటి సర్వేయర్లు కొనసాగుతూనే ఉన్నారు. రాష్ట్రంలో కూడా అదే విధానాన్ని అవలంబించడం ద్వారా రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వారు వివరించడం అనేటువంటి జరిగింది. మరి ఎవరైతే దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారో, దీనికి అర్హత సాధించినటువంటి అంటే ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ ఉండి, అదే రకంగా మనకు బీటెక్ సివిల్ అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళు, అదే రకంగా అర్హత అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ సేవ ద్వారా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ 17 నుంచి దరఖాస్తులు అన్నారు, కానీ 17 వరకు దరఖాస్తులు అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. ఇంకో దగ్గర చెప్పారు, దానికి మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే చాలామంది త్వరలో లైసెన్స్డ్ సర్వేయర్లు 17వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరణ, కర్ణాటక తరహాలో రాష్ట్రంలో అమలు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెల్లడి. కాబట్టి సర్వే మ్యాప్ తప్పనిసరి. కాబట్టి ఈ నెల 17 వరకు వీళ్ళకు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో వీళ్ళకు నెలకు 25,000 నుంచి 30,000 వరకు ఆదాయం వస్తుందని చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ప్లే స్కూళ్ళకు ధీటుగా అంగన్వాడీ కేంద్రాలు, మంత్రి సీతక్క. అది వాస్తవానికి 3 నుంచి 6 ఏండ్ల లోపు చిన్నారులు అంగన్వాడీ పూర్వ ప్రాథమిక విద్యలో ప్రవేశాలు పొందేలా అమ్మ మాట అంగన్వాడీ బాట చాలా మంచిది. కాకపోతే అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మా ఊరు ఉంది, మా ఊర్లో అంగన్వాడీ టీచర్ లేరు చాలా సంవత్సరాలకి వెళ్ళి. కాబట్టి అంగన్వాడీ టీచర్ లేదు కానీ అంగన్వాడీ ఆయా ఉన్నారు. ఆ ఆయా వాళ్ళకి ఏం చెప్తుంది, ఏం చెప్పలేదు. కాబట్టి తప్పకుండా అలాంటి సిచ్యువేషన్లో తప్పకుండా అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయాలనేటువంటిది ప్రధానంగా నిరుద్యోగ మహిళల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి తప్పకుండా ఆ పని చేస్తే చాలా బాగుంటుంది. సీతక్క దానికోసం ఒకసారి తప్పకుండా మీరు దానిపైన చొరవ తీసుకుంటే మహిళలు మీకు తప్పకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అదే రకంగా బీసీ గురుకుల డిగ్రీ దరఖాస్తు గడువు పెంపు, ఎవరైతే బీసీ గురుకులాలకు సంబంధించినటువంటి ఈ నెల 20 వరకు దానికి పొడిగిస్తున్నట్లు గురుకుల బీసీ సొసైటీ కార్యదర్శి సైదులు గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా చిన్న బడులు అవుతున్నాయి, విలీనం చెయ్యండి, సర్కారు పాఠశాలల్లో పిల్లల సంఖ్య తగ్గటంపై విశ్లేషించుకోండి, రాష్ట్రానికి కేంద్ర విద్యాశాఖ సూచన. కాబట్టి రాష్ట్ర బలోపేతం పైన తప్పకుండా విద్యాశాఖలో జరుగుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య పైన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. విద్యా కమిషన్ ఏర్పాటు చేసినటువంటి తొలి రాష్ట్రంగా మన తెలంగాణ ఉంది. కానీ విద్యా కమిషన్ ఇంకా కార్యాచరణ అనేటువంటిది మొదలుపెట్టలేదు. తప్పకుండా అందులో భాగంగానే డిఎస్సి కావచ్చు, అందులో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లోనూ ఉన్నటువంటి మార్పులు కావచ్చు, అందులో భాగంగానే ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందుతున్నటువంటి సౌకర్యాల గురించి తప్పకుండా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి వాటి గురించి ఇక్కడ చూడండి, డైట్ కళాశాలలో కూడా ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి. డైట్ కళాశాల 50% బోధన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని కూడా తప్పకుండా భర్తీ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచే మనకు టీచర్లుగా ఎస్జిటీలుగా వస్తున్నటువంటి అనేక మంది అభ్యర్థులు ఉంటారు. వాళ్ళను కూడా మనం కరెక్ట్గా వినియోగించుకోవాలి. కాబట్టి ఈ రకంగా అనేక న్యూస్ అనేటువంటిది మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు మెయిన్గా ఇంగ్లీష్లో పంక్చువేషన్స్ మార్క్స్ గురించి పక్కా ఒక బిట్ అనేటువంటిది వస్తుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి వీడియో అప్లోడ్ చేస్తాను ఒక 11-12 గంటలకు. తప్పకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.